అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఇదిగోండి, ఈ పక్కన రైస్ పెట్టాను. చల్లగా ఉందని రాగి సంగటి చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు గోధుమ నూక వేసుకుంటాను. 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. 2 గ్లాసులు వేసాను. ముందు గ్లాస్ వేసి పొయ్యి మీద పెట్టాను అన్నమాట. ఇదిగోండి, 3 గ్లాసులు వాటర్ వేసాను. దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇందులో కొంచెం మనం కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఈ గ్లాస్తో మనం ఈ గోధుమ నూక వేసుకుందాం అండి. ఒక గ్లాస్ వేస్తాను, రాగి పిండి వేస్తాను తర్వాత. ఇదిగోండి, జవ్వ అంటారు కదా, ఈ నూక వేస్తాను అన్నమాట నేను. అంటే బియ్యం వేసుకోవచ్చు, బియ్యం వేయను ఎక్కువ. ఇదిగోండి, ఈ గ్లాస్ వేద్దాం. మరుగుతుంది, బాగా మరిగాక ఇది వేసి తర్వాత చూపిస్తాను. తెడ్డుతో కలుపుదాం. రాగి పిండి కూడా మనం తీసుకుందామండి. ఈ గ్లాస్ తోటి రాగి పిండి కూడా తీసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం నూక వేసేసుకుందాం. నూక వేసుకుని బాగా ఉడికిన తర్వాత రాగి పిండి వేసుకుందాం. ఈ గ్లాసులు సరిపోద్ది అన్నమాట. ఇదిగోండి, ఇది బాగా దగ్గరికి వచ్చాక మనం ఈ గ్లాస్తో 2 గ్లాసులు రాగిపిండి వేసుకుందాం. ఒక రాగిపిండి తీస్తాను. ఈ రాగిపిండి తీసి 2 గ్లాసులు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇవాళ మా అబ్బాయి నేను తింటాను అన్నమాట. చేపల పులుసు ఉంది ఇంట్లో, చేపల పులుసు పెట్టాను. వాతావరణం కూడా చల్లగా ఉంది కదండి, ఇవాళ చేయమంటున్నాను. ఈ పక్కన రైస్ పెట్టాను. ఇది వేసాక ఇంకో గ్లాసు వేద్దామండి. ఒక గ్లాసు నొక్క 2 గ్లాసులు పిండి పడుతుంది. కొంచెం వాటర్లో నెయ్యి వేసుకున్నా, కొంచెం సాల్ట్ కూడా వేసాను. మళ్ళీ చూపిస్తాను.
ఇదిగోండి, పొద్దున పులిహోర కలిపాను, రాత్రి అన్నం ఉండిపోయింది, పులిహోర కలిపాను అన్నమాట. ఈరోజు అయితే అందుకే పొద్దుట వీడియో చేయలేదు, పొద్దున్న పులిహోర చేశాను. ఇంకోండి ఇక్కడ రైస్ పెట్టుకుని ఇప్పుడే. ఇది మా అబ్బాయి చేయడానికి రాగి సంగటి అనమాట. చేపల పులుసు చేశాను, అది ఉందని రాగి సంగటి చేయమన్నాడు. అది బాగా దగ్గరికి ఉడికిపోయాక మనం రాగి పిండి వేసుకుందాం. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వేసుకుంటే ఇంకా దగ్గరికి వచ్చేయాలన్నమాట. ఇదంతా ఉడికిపోవాలి. ఒకటికి 3 వేయాలన్నమాట నీళ్ళు. రైస్తో కూడా చేసుకోవచ్చు, ఈ నూకతో కూడా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి నూకింగో ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ రాగి పిండి వేసేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసులు రాగి పిండి వేసేసుకుందాం. ఒక గ్లాస్ వేసాను కదా. ఎక్కువ రాగి పిండే మనం వేసుకోవాలన్నమాట రైస్ కన్నా. ఇవి సిమ్లో పెట్టేసుకుని మనం కొంతసేపు అది మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకుందాం, చూపిస్తాను. పక్కన అన్నం ఉడుకుతుందండి. ఇదిగోండి మా నాన్నగారికి అన్నమాట. మనం ఇది చూసుకుందాం. అదిగోండి చూసారా, ఇది ఇలాగా కరెక్ట్గా సరిపోద్ది. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసి ఒక గ్లాసు రవ్వ వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఒకవేళ ఇంకా బాగా మెత్తగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మొన్న ఒకసారి ఫస్ట్లో ఒకసారి చేశాను. మళ్ళీ చూపిస్తాను. ఇందులో ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుందామండి. వేసుకుని దాన్ని బాగా కలిపేసుకుందాం. ముందు కొంచెం వేసాం కదా, కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని గట్టిగా సిమ్లో పెట్టేసుకుని ఎత్తుకో. మనకు నీళ్ళు సరిపోతే మనం కొంచెం మళ్ళీ చూపిస్తాం. మనం ఇలాగా కలిపేసుకోవడమే అన్నమాట. వాళ్ళ తెడ్డుతో బాగా కలిపేస్తారండి, నేను కలపలేను కానీ.
పక్కన అన్నం కూడా ఉడుకుతుంది. అంతే అండి. మనం ఇది మూత పెట్టుకుని ఇప్పుడు చేపల పులుసు తీసుకుని ఎలాగో టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. పట్టుకో, తిప్పలేకపోతున్నా, ఇదిలో పట్టుకో గట్టిగా. ఇదిగోండి అయిపోయింది రాగి సంగటి. స్టవ్ మీద తీసి బాగా అంతే అండి. అమ్మ అంతే. ఇదిగోండి చేపల పులుసు తీసాను, ఫ్రిడ్జ్లో బయట పెట్టాను కదా. ఇది కొంచెం వేడి చేసి మనం ఇప్పుడు రాగి సంగటి టేస్ట్ చేసి చూపిస్తాను. మా అబ్బాయికి పెడతానండి. ఇంకోండి ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుంది. ఇది కొంచెం వేడెక్కితే మనం రాగి సంగటి చేసేసుకుందాం. ఇదిగోండి అన్నం ఉడుకుతుంది. ఇదిగోండి గిన్నె వేసేసుకుని ఇప్పుడు మనం ఒక్కొక్కటి, నేను వేడి పట్టుకోలేను, అందుకే ఏం చేయలేకపోతున్నానండి. వేడి అస్సలు పట్టుకోలేను. ఇదిగోండి ఇందులో ఇప్పుడు మనం పులుసు వేసుకొని కట్టే ఒకసారి కట్టేమ్మా, అన్నం వచ్చేసాక చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి, నెయ్యి కూడా వేసుకున్నాం. చేపల పులుసులో కూడా చాలా బాగుంటుంది. ఎత్తుకోండి. ఎత్తుకోండి. ఇప్పుడు మనం, నేను వేడిగా తినలేనండి నాన్నబాబు, మనం ఇంక ఇలా తినేయడమే అండి. ఇలా రా, నీకు పెట్టి చూస్తా, బాగుంది ఇలా.
ఉందా? చాలా బాగుందటండి, మా అబ్బాయికి పెట్టాను. ఇంకెంతే అండి. ఇంకా మనం లూజ్గా చేసుకోవాలంటే ఇంకో గ్లాస్ వాటర్ కూడా వేసుకోవచ్చు. అంటే త్వర త్వరగా చేయాలి, నేను వేడి పట్టుకోలేను కదా, అందుకు నేను చేయలేను. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఈ రాగి సంగటి చేపల పులుసు వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ కూడా చేయండి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? మా కర్రీ అయితే ఇది చేపల పులుసు, రాగి సంగటి, వైట్ రైస్. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.